మీకు మీ జాతకంలో ఉన్న కుజగ్రహ దోషం అంటే అంగారక గ్రహ దోషం తొలగడానికి, అంటే మీకు అంగారకుడు అన్ని విధాలుగా అనుకూలం కావడానికి మీరు 7 మంగళవారాల పాటు శివుడిని కందులు అంటే తొగర్లు అంటాం మనం, కందులు లేదా తొగర్లు అంటాం. తొగరపప్పు కాదు, కందిపప్పు కాదు, కందులు అని దొరుకుతాయి మార్కెట్లో, గుండ్రంగా ఉంటాయి. నాటువి దేశవాళీవి మాత్రమే కొనుక్కోవాలి. నాటువి దేశవాళివి అని చెప్తే మీకు ఇస్తారన్నమాట. ఆ కందులు మీరు 7 కిలోలు కానీ లేదా 3 కిలోలు కానీ లేదా 2 కిలోలు కానీ లేదా 1 కిలో కానీ మీరు ముందుగానే ఒకరోజు తలస్నానం చేసి మంచిగా శుచిగా శుభ్రంగా వస్త్రాలను ధరించి మీరు ఆ కందులు లేదా తొగర్లు అని అంటారు, వాటిని కొనుక్కొని తీసుకొని రండి. తెచ్చుకొని వాటిని ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. వాటిని ఒక డబ్బాలో పోసి ఎవరు తాకని ప్లేస్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఈ ప్రక్రియ, ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ 7 మంగళవారాల పాటు చేయాలి. ఈ 7 మంగళవారాల పాటు మీరు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ 7 మంగళవారాల పాటు మీరు భూశయనం చేయాలి. వీలు కాని వాళ్ళు మీరు ఏదన్నా ఇది ఏమంటారు దీన్ని, మంచం మీద అయినా సరే పడుకోవచ్చు. కానీ పడుకునే వస్త్రాలు కూడా మీరు వాటిని అంటే ఈ రగ్గు, బ్లాంకెట్, దుప్పట్లు, చెద్దర్లు, చాప వీటి అన్నింటిని కూడా పిండి ఉతికి పక్కకు పెట్టుకోండి. ఓకేనా? అదేవిధంగా ఈ 7 మంగళవారాల పాటు మీరు శాకాహారమే తీసుకోవాలి. మద్యం సేవించరాదు, మాంసం తినరాదు, సిగరెట్లు బీడీలు పట్టరాదు, గుట్కా పాన్ పరాకులు తినరాదు. అదేవిధంగా ఈ 7 మంగళవారాల పాటు మధ్యలో స్త్రీలకు ఏదన్నా ఋతు సంబంధ దోషాలు ఏర్పడితే మీరు ఒక మంగళవారం ఆపేసి మళ్ళీ నెక్స్ట్ మంగళవారం కంటిన్యూ చేసుకోండి. మధ్యలో ఏదన్నా జాతశౌచం ఋతుశౌచం ఏర్పడ్డా సరే మధ్యలో ఆపేసి మళ్ళీ నెక్స్ట్ మంగళవారం నుంచి కంటిన్యూ చేసుకోండి. ఈ 7 మంగళవారాల పాటు మీరు అత్యంత భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో, ప్రేమతో ఈ ప్రక్రియను చేయండి. ఓపికతో ఉండాలి, శాంతంతో ఉండాలి. ప్రతి వ్యక్తిలో దైవాన్నే దర్శించాలి. అట్లా ఉండే చేసుకోవాలి. చేసినప్పుడే మనకు ఫలితం అనేది వస్తుంది. నమ్మకంతో చేసినప్పుడే ఫలితం అనేది వస్తుంది అన్నమాట. ఈ 7 మంగళవారాల పాటు మీరు ఈ ప్రక్రియ, ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ ఉదయం 5 నుంచి 7 వరకన్నా చేసుకోండి, లేదా సాయంత్రం 5 నుంచి 7 వరకన్నా చేసుకోండి. అంటే ఉదయం 5 నుంచి 7 లేదా సాయంత్రం 5 నుంచి 7, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఈ 7 మంగళవారాల పాటు మీరు ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియను ఒకటే శివలింగానికి చేయాలి. అంటే మీ ఇంట్లో శివలింగానికైనా చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో శివలింగానికైనా చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే శివలింగానికి చేయండి. ఒకటే శివలింగానికి, ఏదైనా ఒకటే శివలింగానికి చేయండి ఈ ప్రక్రియ.
అట్లా ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ గోధుమ ఇది మన కందులు తొగర్లు మీరు కొనుక్కొని వచ్చారు, ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకున్నారు. వాటిని సోమవారం పూట మీరు నాన్ వెజ్ తినకుండా శుచిగా శుభ్రంగా ఉండి ఆ డబ్బాలోంచి కొన్ని కందులు అంటే తొగర్లు తీసుకొని మీరు తీసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఏదన్నా రాళ్ళు రప్పలు మట్టి పిల్లలు ఉంటే తీసేయండి. తీసేసి వాటిని ఒక గిన్నెలో పోసి కడగండి. కడిగి మళ్ళీ ఆ నీళ్ళను వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి వాటిని నానబెట్టండి. సోమవారం పూట సాయంత్రం పూట నానబెట్టండి. మంగళవారం ఉదయమే లేచి తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి శివలింగం దగ్గరికి వెళ్ళండి. ఈ ఏవైతే నానబోసిన ఈ కందులు ఉన్నాయో వాటిని తీసుకొని శివలింగం దగ్గరికి వెళ్ళండి. అక్కడ ముందుగా దీపాన్ని వెలిగించండి. వెలిగించి శివలింగాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత ఈ నానబోసిన కందులు తీసుకోండి. అందులో ఉన్న నీళ్లు పారబోసి కందులు మాత్రమే తీసుకొని వాటిని మీ రెండు చేతుల్లోకి తీసుకొని శివ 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 అంటూ శివుడికి సంబంధించిన మంత్రం చెప్తూ, లేదా ఏదన్నా శివుడికి సంబంధించిన మంత్రం మీకు ఏదన్నా వస్తే ఆ మంత్రం చెప్తూ, లేదా ఏ మంత్రం రాదు అంటే శివ శివ అంటూ ఈ కందులు చేతిలోకి రెండు చేతుల్లోకి తీసుకున్న కందులు శివలింగం మీద పోయండి. పోసి అట్లా కొద్దిసేపు అట్లాగే కూర్చోండి, అక్కడనే కూర్చోండి. కూర్చొని తర్వాత మళ్ళీ ఆ కందులన్నింటినీ తీసి మళ్ళీ సపరేట్ ఒక కవర్లో పోసుకోండి. శివలింగం మీదకించి ఆ కందులన్నింటినీ తీసేసి సపరేట్ కవర్లో పోసుకోండి. పోసుకొని మళ్ళీ శివలింగాన్ని మంచిగా శుభ్రంగా మంచి నీళ్ళతో శుభ్రంగా కడిగేయండి. కడిగేసిన తర్వాత ఆ శివుడికి విభూతి పెట్టండి, గంధం పెట్టండి, ధూపం వేయండి. తర్వాత ఏదన్నా నైవేద్యం మీకు పండు ఫలం ఏదన్నా ఉంటే అది పెట్టండి. పెట్టేసి శివుడికి 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయండి. చేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు అక్కడనే కూర్చోండి. కూర్చొని ఇప్పుడు ఈ కందులను తీసుకొని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి అక్కడ మీకు దగ్గరలో ఏదన్నా గోశాల ఉంటే గోశాలలో అయినా సరే, లేకుంటే గోవు ఏదన్నా ఆవు, దేశవాళీ ఆవుకు వాటిని అందులో కొంచెం బెల్లం కలిపి ఆ కందుల్లో ఆ ఆవుకు ఈ కందులు అనేటివి తినిపించండి. ఇట్లా చేయండి. ఆ ఆవుకు ఈ కందులు తినిపించాలి. ఇట్లా 7 మంగళవారాల పాటు చేయండి. 7 మంగళవారాల పాటు చేయండి. 7 మంగళవారాలు బ్రహ్మచర్యం పాటించాలి, భూషయనం చేయాలి, ఏకభుక్తం చేయాలి, ఉపవాసం ఉండాలి, సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి, మంచి మాటలే మాట్లాడాలి, మంచిగా ఓపికగా శాంతంగా ఉండి ప్రేమతోటి, భక్తితోటి, విశ్వాసంతో, శ్రద్ధతోటి, నమ్మకంతో ఈ ప్రక్రియను చేయండి. చేస్తే మీకు ఖచ్చితంగా మీకు కుజదోషం అనేది తొలగిపోతుంది. కుజుడు అంటే అంగారకుడు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాడు. మీకు కుజ దోషం వల్ల ఏదైనా పెళ్ళిళ్ళు ఆగిపోయినా సరే పెళ్ళిళ్ళు కూడా అవుతాయి అన్నమాట. నమ్మకంతో చేయండి, విశ్వాసంతో చేయండి. ఓకేనా? రైట్. మీకు మీ జాతకంలో ఉన్న